అత్తురు ఎవరేం చేస్తారా అత్తరని కూడా అత్తురాలు. మీరు లేవు అనగలి, మీరు లేరు ఇటు రారి అనగలి, బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తురు ఎవరేం చేస్తారా అత్తరని కూడా అత్తురాలు. మీరు లేవు అనగలి, మీరు లేరు ఇటు రారి అనగలి, బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తురు ఎవరేం చేస్తారా అత్తరని కూడా అత్తురాలు. మీరు లేవు అనగలి, మీరు లేరు ఇటు రారి అనగలి, బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తురు ఎవరేం చేస్తారా అత్తరని కూడా అత్తురాలు. మీరు లేవు అనగలి, మీరు లేరు ఇటు రారి అనగలి, బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తురు ఎవరేం చేస్తారా అత్తరని కూడా అత్తురాలు. మీరు లేవు అనగలి, మీరు లేరు ఇటు రారి అనగలి, బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తురు ఎవరేం చేస్తారా అత్తరని కూడా అత్తురాలు. మీరు లేవు అనగలి, మీరు లేరు ఇటు రారి అనగలి, బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తురు ఎవరేం చేస్తారా అత్తరని కూడా అత్తురాలు. మీరు లేవు అనగలి, మీరు లేరు ఇటు రారి అనగలి, బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్.
అత్తూరు ఎవరేం చేస్తారా అత్తారనుకున్న అత్తురాలు. మీరు లేవు రాలేగాలి, మీరు లేరు ఇటు రారి, అన్నగాలి బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తూరు ఎవరేం చేస్తారా అత్తారనుకున్న అత్తురాలు. మీరు లేవు రాలేగాలి, మీరు లేరు ఇటు రారి, అన్నగాలి బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తూరు ఎవరేం చేస్తారా అత్తారనుకున్న అత్తురాలు. మీరు లేవు రాలేగాలి, మీరు లేరు ఇటు రారి, అన్నగాలి బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తూరు ఎవరేం చేస్తారా అత్తారనుకున్న అత్తురాలు. మీరు లేవు రాలేగాలి, మీరు లేరు ఇటు రారి, అన్నగాలి బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తూరు ఎవరేం చేస్తారా అత్తారనుకున్న అత్తురాలు. మీరు లేవు రాలేగాలి, మీరు లేరు ఇటు రారి, అన్నగాలి బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తూరు ఎవరేం చేస్తారా అత్తారనుకున్న అత్తురాలు. మీరు లేవు రాలేగాలి, మీరు లేరు ఇటు రారి, అన్నగాలి బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తూరు ఎవరేం చేస్తారా అత్తారనుకున్న అత్తురాలు. మీరు లేవు రాలేగాలి, మీరు లేరు ఇటు రారి, అన్నగాలి బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్.
అత్తూరు ఎవరు ఏం చేస్తారా అత్తారని కూడా అత్తురాలు. మీరు లేవు రాళ్ళగాలి, మీరు లేరు ఇటు రారి, అన్నగారు బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తూరు ఎవరు ఏం చేస్తారా అత్తారని కూడా అత్తురాలు. మీరు లేవు రాళ్ళగాలి, మీరు లేరు ఇటు రారి, అన్నగారు బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తూరు ఎవరు ఏం చేస్తారా అత్తారని కూడా అత్తురాలు. మీరు లేవు రాళ్ళగాలి, మీరు లేరు ఇటు రారి, అన్నగారు బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తూరు ఎవరు ఏం చేస్తారా అత్తారని కూడా అత్తురాలు. మీరు లేవు రాళ్ళగాలి, మీరు లేరు ఇటు రారి, అన్నగారు బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తూరు ఎవరు ఏం చేస్తారా అత్తారని కూడా అత్తురాలు. మీరు లేవు రాళ్ళగాలి, మీరు లేరు ఇటు రారి, అన్నగారు బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్. అత్తూరు ఎవరు ఏం చేస్తారా అత్తారని కూడా అత్తురాలు. మీరు లేవు రాళ్ళగాలి, మీరు లేరు ఇటు రారి, అన్నగారు బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇన్స్పెక్టర్.